హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మనం సూర్యుడి మీద ఉమ్మి ఊసామనుకోండి, ఏమవుద్ది? తిరిగి మన మొహం మీద పడిద్ది. అంతే తప్ప ఎప్పటికీ మనం ఊసే ఉమ్మి సూర్యుడి మీదకి చేరదు, మన మొహం మీదే పడిద్ది. ఈ వాస్తవాన్ని వైసీపీ సోషల్ మీడియా గమనించాలి. లేదు ఎవరైనా ట్రైనింగ్ అన్న ఇప్పించాలి. వాళ్ళు ఒక వ్యక్తిని ట్రోల్ చేస్తున్నప్పుడు మనం ఏ వ్యక్తిని ట్రోల్ చేస్తున్నాం, ఎందుకు ట్రోల్ చేస్తున్నాం, మనం ట్రోల్ చేసే వ్యక్తి వాల్యూ సొసైటీలో ఏంటి, సమాజం దాన్ని ఎలా తీసుకుంటుంది అనేది ఆలోచించుకొని ఒక వ్యక్తిని మనం ట్రోల్ చేయాలి. YCP social media Jaganmohan Reddy గారికి ఎంత మంచి చేస్తుందో నాకు తెలియదు, కానీ చెడైతే బాగా చేస్తుంది. వైసీపీ ఓడిపోవటంలో వైసీపీ సోషల్ మీడియాది చాలా ప్రధానమైన బాధ్యత. మరి ఆ పార్టీ దాన్ని సమీక్ష చేసుకోగలుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పటికీ వాళ్ళ పార్టీ పరువును వాళ్ళ సోషల్ మీడియా పదే పదే తీస్తూ ఉంది. సహజంగా వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిను, నారా లోకేష్ గారిను, పవన్ కళ్యాణ్ గారిను ట్రోల్ చేస్తే అది ఓకే. సహజంగా టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు వైసీపీ నాయకులని, జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, వాళ్ళ ముఖ్యమైన నాయకుల్ని కావచ్చు ట్రోల్ చేస్తూ ఉంటారు. అలాగే వైసీపీ సోషల్ మీడియా టీడీపీ సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళని ట్రోల్ చేస్తూ ఉంటారు. సహజంగా రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి ఒకరినొకరు ట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఇది సహజమైనటువంటి ప్రక్రియ. కానీ వైసీపీ సోషల్ మీడియా ప్రస్తుతం చాగంటి కోటేశ్వరరావు గారిని ట్రోల్ చేస్తూ ఉంది. కారణం ఏంటంటే ఆయన విజయవాడలో ఇటీవలే విద్యాశాఖ ఆధ్వర్యంలో, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో పిల్లలకి నైతిక విలువలు పెంపొందించే దానికోసం ఒక సదస్సు నిర్వహించారు. ఆ సదస్సుకి చీఫ్ గెస్ట్గా చాగంటి కోటేశ్వరరావు గారు వచ్చారు. ఆయన ఇప్పుడు ప్రస్తుతం విద్యార్థుల నైతిక విలువల కమిటీ ప్రభుత్వ అడ్వైజర్గా ఉన్నారు. స్పెషల్ అపాయింట్మెంట్ కింద క్యాబినెట్ ర్యాంక్ తోటి ప్రభుత్వం ఆయన నియమించుకుంది. అయినా ఆయన క్యాబినెట్ ర్యాంక్ స్వీకరించలేదు. ఆయన ప్రభుత్వానికి విద్యార్థులకి నైతిక విలువలు ఇచ్చేదానికోసం ఆయన ఎప్పటి నుంచో కృషి చేస్తున్నారు. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఇచ్చిన బాధ్యతని ఆయన అనుసరిస్తూ చేస్తూ ఉన్నారు. ఆయన కాళ్ళకి నారా లోకేష్ గారు పాదాభివందనం చేసి ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఆయన విద్యార్థులను ఉద్దేశించి సహజంగానే మాట్లాడుతూ ఆయన మామూలుగా నీతి వాక్యాలు చెప్తారు, సహజమైనటువంటి మంచి మంచి విషయాలన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. అలాగే సహజమైనటువంటి మంచి విషయాలు చెప్పారు ఆయన. కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి, విద్యార్థులు ఎలా నడుచుకోవాలి, ఏది మంచి ఏది చెడు అని చెప్పుకుంటూ వచ్చారు. సహజంగా చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాలు, ఉపదేశాలు వినే వాళ్ళందరికీ తెలుసు, ఆయన కుటుంబ వ్యవస్థ గురించి బలంగా చెప్పే ప్రయత్నం చేస్తారు. అలాగే కుటుంబ వ్యవస్థ గురించి బలంగా చెప్పారు. తల్లి పాత్ర గురించి చాలా గొప్పగా చెప్పారు. తల్లి దైవంతో సమానం, మనకు కనపడే దైవం తల్లి, తల్లికి చెప్పకుండా ఏ పని చేయకూడదు అని విద్యార్థులను ఉద్దేశించి ఉపదేశించారు. తప్పే ఉందంటూ ఒక తల్లి గొప్పతనాన్ని చెప్పడం తప్పెక్కడ ఉంటుంది? కానీ వైసీపీ వాళ్ళకు తప్పనిపించింది. ఎందుకు? కావాలని జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పారేమో, ఆయన తల్లిని సరిగా చూసుకోడు కాబట్టి ఇంటి నుంచి పార్టీ నుంచి గెంటేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇండైరెక్ట్గా చెప్పారు అని వాళ్ళకి అనిపించి, అంటే గుమ్మడికాయ దొంగలు ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టు వాళ్ళకి అనిపించి వాళ్ళు ట్రోల్ చేయటం మొదలెట్టారు. తర్వాత అన్నదమ్ముల పాత్ర, అక్కా చెల్లెల పాత్ర గురించి చెప్పారు. చెల్లికి అన్నగా ఉండే వ్యక్తి తండ్రిలాగా ఉండాలని చెప్పారు. ఇది మంచి పదమే కదా. ఇది కూడా వైసీపీ నాయకులకి, అంటే వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి నచ్చలేదు. అంటే షర్మిలకి జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించే చెప్పుంటారు అని చెప్పేసి మళ్ళా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు చాగంటి గారి మీద ట్రోల్ చేయడం కోపంతో చూస్తా ఉన్నాం. అయితే నిజానికి కేవలం తల్లి గురించి చెల్లి గురించే కాదు, గురువు గురించి, సమాజంలో నడవాల్సిన నడవ నడవడిక గురించి, సమాజంలో గొప్ప గొప్ప వ్యక్తుల గురించి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పుకుంటూ వచ్చారు. దీంట్లో కూడా మళ్ళీ వైసీపీకి ఒక కోపం ఉంది. చంద్రబాబు నాయుడు గారు స్టోరీ చెప్పారట. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఒక పుస్తకంలో రాసుకున్నారట, నా తల్లి నాకు ఇలా చెప్పింది అంటే చంద్రబాబు నాయుడు గారి తల్లి చంద్రబాబు నాయుడు గారికి చిన్నప్పుడు ఒక కథ చెప్పారట. ఏమని? ఒక పంది నక్క ఉండేయట. ఆ రెండు పని కోసం వెళ్ళి బురదలో పొల్లయ్యట. పందేమో బురదలో పొలితే ఇంటికి వచ్చిన తర్వాత యజమానికి అడగాలి, యజమానికి కష్టం కల్పించడం ఎందుకు అని చెప్పేసి అక్కడే పక్కనే ఉన్నటువంటి వాగులు శుభ్రంగా బురదంతా కడుక్కొని ఇంటికి వచ్చేదంట. నక్క మాత్రం అదే బురదతో ఇంటికి వచ్చేదట. యజమాని చూసి పంది కష్టపడలేదు, నక్కేమో కష్టపడింది, దాని ఒంటి నిండా బురద ఉంది కాబట్టి నక్క కష్టపడింది అనుకొని యజమాని నక్కకి ప్రయారిటీ ఇస్తూ పందికి అసలు తిండి పెట్టడం కూడా మానేశాడట, కేవలం నీరు ఇస్తున్నాడట. కానీ ఒకరోజు యజమాని ఏది నిజంగా కష్టపడుతుందని గమనిస్తే అర్థమైపోయిందంట, పంది కష్టపడుతుంది, పైగా యజమానికి కష్టం ఉండొద్దని చెప్పేసి కడుక్కొని వస్తుంది, నక్క నాటకాలు ఆడుతుంది, నక్క బుద్ధి చూపిస్తుంది అని అర్థమైందంట. నిజం ఏదో ఒకరోజు తెలిసింది. కాబట్టి కష్టపడాలి, కష్టపడిన దానికి మనం మనకెవరైతే ఆ కష్టాన్ని అప్పచెప్పారో వాళ్ళే కష్టం లేకుండా చేయాలని వాళ్ళ అమ్మ ఏదో నీతి కథ చెప్పింది చంద్రబాబు నాయుడు గారికి. దాన్ని ఆయన పుస్తకంలో రాసుకున్నారు. దాన్ని చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు. చూసారా, చాగంటి కోటేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారు భజన చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడటం మొదలెట్టారు. కేవలం చంద్రబాబు నాయుడు గారి కథనో చంద్రబాబు నాయుడు గారి గురించో చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పలేదు. ఆయన అబ్దుల్ కలాం గురించి చెప్పారు, సచిన్ టెండూల్కర్ గురించి చెప్పారు. కావాలంటే మీకు వినిపిస్తా చూడండి.
It in my way అని సచిన్ టెండూల్కర్ ఒక పుస్తకం రాశారు. మీరందరికీ పిల్లలు కాబట్టి మీకు బహుశా సచిన్ టెండూల్కర్ గారు అంటే చాలా ప్రీతి ఉంటుంది. మీరు ఆయన రాసిన పుస్తకం చదివారేమో అని నేను అనుకుంటున్నాను కొంతమంది పిల్లలైనా. అందులో ఆయన ఒక విషయం రాశారు. ఆయన చిన్నతనంలో ఆ రోజుల్లో అచ్రేకర్ గారిని క్రికెట్లో ఆయన దగ్గర నేర్చుకోవడం అంటే చాలా గొప్ప. అచ్రేకర్ గారి దగ్గర క్రికెట్లో శిక్షణ పొందడం కోసం టెండూల్కర్ గారు వెళ్ళినప్పుడు ఆయన్ని తీసుకెళ్ళింది ఆయన అన్నగారు అజిత్. అచ్రేకర్ టెండూల్కర్ని నిలబెట్టి కొంత కొన్ని బాల్స్ బౌలింగ్ చేయించి ఏది ఆడు అన్నారు. అస్సలు సరిగా ఆడలేకపోయారు టెండూల్కర్. ఆడలేకపోతే వెంటనే గురువు గారు అచ్రేకర్ చూసి, అబ్బాయి ఈ పిల్లవాడు ఇంకా సరిపోడు, వచ్చే వేసంకాలం సెలవుల్లో తీసుకురండి అన్నారు.
అన్నగారు అజిత్ పరిగెత్తుకుంటూ అచ్రేకర్ దగ్గరికి వెళ్ళి, కాదు కాదు, మా వాడి వ్యక్తిత్వంలో ఒక బలహీనత ఉంది, వాడు చాలా మొహమాటస్తుడు, సిగ్గు, భయం, బిడియం, మీరు చూస్తున్నారన్న బిడియంతో ఆడలేకపోయాడు. మీరు సరే నువ్వు కాసేపు ఆడుతుండు నాకు పనుంది అని దయచేసి మీరు కొంచెం దూరంగా వెళ్ళిపోయి మా వాడి ఆట తీరు పరిశీలించండి, అప్పుడు మీకు నచ్చకపోతే మా వాడిని తీసుకోవద్దన్నారు. ఏమిటో ఈ పిల్లాడు ఇంత ఆర్తిగా చెప్తున్నాడు తమ్ముడు గురించి చూద్దామని అచ్రేకర్ గారు సరే అట్లాగే చేస్తానని, టెండూల్కర్ నువ్వు ఆడుతుండు నాకు చిన్న పనుంది మళ్ళీ వస్తానని దూరంగా వెళ్ళిపోయి చూశారు. అద్భుతమైన స్ట్రైట్ డ్రైవ్స్ కొడుతున్నాడు టెండూల్కర్ గారు. చూసి ఆశ్చర్యపోయినటువంటి అచ్రేకర్ తిరిగి వచ్చి టెండూల్కర్ని శిక్షణ ఇవ్వడానికి తీసుకున్నారు. అచ్రేకర్ చెప్పినటువంటి పాఠాలు, బంతిని ఎలా ఆడాలన్న దాని విషయంలో గురువు నేర్పినటువంటి మాట ఎంత పని చేసిందంటే టెండూల్కర్ మీద అలసట అన్నది లేదు. ఆఖరికి బంతేసేవాడు లేకపోతే మేజోడు సాక్లో క్రికెట్ బాల్ కట్టి తాడు కట్టి గడప మధ్యలో కట్టుకుని అటు ఇటు వెళ్లకుండా స్ట్రైట్ డ్రైవ్స్ కొట్టడం ప్రాక్టీస్ చేశారు వాళ్ళ మేనత్ ఇంట్లో. ఆ తర్వాత భారతరత్న అయ్యారు టెండూల్కర్. ఆయన గొప్పతనం ఎక్కడుందంటే టెండూల్కర్ది, అంత గొప్పవాడై భారతరత్న అయిన తర్వాత, పార్లమెంట్ మెంబర్ అయిన తర్వాత గురువు గారు అచ్రేకర్ మరణిస్తే ఆయన వెళ్ళి పాడి మోసాడు టెండూల్కర్. అది గురువు పట్ల ఇవ్వవలసిన గౌరవం.
ఇది వినాలి అందరూ అని చెప్పేసి పూర్తిగా వినిపించాను నేను. ఎవరి గురించి చెప్పారు? సచిన్ గురించి చెప్పారు. ఎందుకోసం చెప్పారు? గురువు గొప్పతనం చెప్పడం కోసం చెప్పారు. అందరికీ ఇష్టమైన వ్యక్తుల పేర్లు తీసుకొని, సమాజంలో ఎదిగిన వాళ్ళ చరిత్ర తీసుకొని, వాళ్ళ జీవితంలో వాళ్ళ పుస్తకాల్లో రాసుకున్న గొప్ప విషయాలని, నీతి విషయాలని ప్రజలకు బోధిస్తూ ఉంటారు ఆయన. అబ్దుల్ కలాం గురించి కూడా చెప్పారు చూడండి ఒకసారి.
ఏపీజే అబ్దుల్ కలాం గారు, ఆయన పేరు చెప్తే పిల్లలు పరవశించిపోతారు. కాకినాడలో ఒకసారి నేను గోశాలకు వెడుతుంటే సాయంకాలం వేళ పిల్లలు స్వచ్ఛందంగా, అదేం ఎవ్వరూ నిర్వహించింది కాదు, వాళ్ళంతట వాళ్ళుగా బయటికి వచ్చి కొవ్వొత్తులు పట్టుకుని ఎడుతున్నారు కొంతమంది. నాకు ఏమిటి ఇక్కడ ఏమీ కనపట్టలేదు, ఇక్కడ ఏమీ నినాదాలు లేవు, నడిపిస్తున్న వాళ్ళు లేరు, పిల్లలు ఎందుకు కొవ్వొత్తులు పట్టుకుని వెళ్తున్నారని నేను వాళ్ళని అడిగాను, ఏమ్మా ఎందుకు వెడుతున్నారని. మహానుభావుడు అబ్దుల్ కలాం గారు శరీరం విడిచిపెట్టేశారండి, అందుకని కొవ్వొత్తులు పట్టుకుని వెడుతున్నా అన్నారు. నేను ఈ మధ్య కాలంలో ఒక నాయకుడు వెళ్ళిపోతే, ఒక వ్యక్తి మరణిస్తే పిల్లలు స్వచ్ఛందంగా కొవ్వొత్తులు పట్టుకుని వెళ్ళడం చూసింది అబ్దుల్ కలాం గారి విషయంలో చూశాను.
అటువంటి అబ్దుల్ కలాం గారు వింగ్స్ ఆఫ్ ఫైర్ అని ఇంచుమించు తన జీవిత చరిత్ర ఆ పుస్తకంలో వ్రాసుకున్నారు. రెండో ప్రపంచ యుద్ధ
విన్నారు కదా, అబ్దుల్ కలాం గారి గురించి చెప్పారు. అబ్దుల్ కలాం గారు వాళ్ళ అమ్మ గురించి రాసుకునేటువంటి వ్యాఖ్యలను కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఆయన చంద్రబాబు నాయుడు గారు భజన చేశారు అనుకుంటే అబ్దుల్ కలాం గారు భజన చేశారా? సచిన్ టెండూల్కర్ గారు భజన చేశారా? కాదు. ఆయనకి ఎవరి భజన చేయవసరం లేదు. అవసరమైతే మనంతా ఆయన భజన చేయొచ్చు. ఆయన అంత గొప్ప ఆయన, బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. అలాంటి వ్యక్తి మీద ట్రోల్స్ ఏంటి స్వామి? నేను చాగంటి కోటేశ్వరరావు గారి కాళ్ళు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారిని తల్లి మీద కేసు విత్డ్రా చేసుకొని సరస్వతి పవర్ ఆ ఇష్యూ ఉంది కదా, ఆస్తి ఉంది కదా, ఆస్తి పత్రాలు పట్టుకుపోయి తల్లి దగ్గర పోయి, అంటే వా ఇంకా రియల్ పేపర్స్ నా దగ్గరే ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు కదా, అవి తీసపోయి అమ్మా నీతో నాకు కేసు ఏంటి, నీ వల్లే కదా నేను రాజకీయంగా ఎదిగాను, నీ ఆశీర్వాదంతోనే ఎదిగాను. ఆ రోజు నువ్వు పులివెందుల ఎమ్మెల్యేగా, అంటే అప్పటి వరకు రాజకీయాల్లోకి బయటికి రాని నువ్వు పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేసి పార్టీ పెట్టినప్పుడు గౌరవ అధ్యక్షురాల పోస్టులో ఉండి నన్ను ఆస్పర్దించడం వల్లే నా పార్టీకంటూ ఒక ఉనికొచ్చింది, నన్ను జనం నమ్మారు. నేను తండ్రి పేరు చెప్పుకొని ఎదిగిన వ్యక్తిని, నా తండ్రి గారి ఎదగటంలో మీ పాత్ర ఉంది, తండ్రి గారి సతీమణిగా నేను ఎదగటంలో మీ ఆశీర్వాదం ఉంది ఒక తల్లిగా. అందుకని మీ చిన్న ఆస్తి కోసం మీతో కోర్టు కేసు ఏందమ్మా, నాకు నచ్చలేదు, నేను రియలైజ్ అయ్యాను, ఇదిగో మీకు ఇస్తున్నానని తల్లి కాళ్ళు పట్టుకొని తల్లికి ఆస్తి పత్రాలు అప్పచెప్పానండి. నేను చాగంటి కోటేశ్వరరావు గారి కాళ్ళు పట్టుకొనైనా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పిస్తాను. తర్వాత చెల్లి దగ్గరికి పోయి, అమ్మా చెల్లి నీకు అన్యాయం చేశానేమో, తండ్రి ఆస్తిలో బిడ్డకు కూడా పాత్ర ఉంటుంది, మహిళకు కూడా ఆస్తి హక్కు ఉంది మన చట్టాల ప్రకారం, నీకు ఏం కావాలో చెప్పు తల్లి, నేను జైల్లో ఉన్నప్పుడు నా కోసం పాదయాత్ర చేసినటువంటి వ్యక్తివి నువ్వు, ఒక మహిళ అయి ఉండి చాలా ఇబ్బందులు ఉంటాయి, అయినా సరే నువ్వు పాదయాత్ర చేశావు, ఏ మహిళ చేయనటువంటి పని నువ్వు నా కోసం చేసి పెట్టావు. ఎవరో మన రాష్ట్రంతో సంబంధం లేని, మన పార్టీతో సంబంధం లేని రిలయన్స్ కుటుంబానికి ఓ రాజ్యసభ ఇచ్చాను, నీకు ఇవ్వటం పెద్ద విషయమే ఉంది నాకు. అందులోనూ మన తండ్రిని చంపుంటారు అని ఆరోపణ చేసిన కుటుంబానికే రాజ్యసభ ఇచ్చినోని నేను, నీకు ఇవ్వలేనా తల్లి, నీకు రాజ్యసభ ఇస్తాను, ఆస్తిలో వాటా ఇస్తాను, క్షమించి తల్లి, ఇప్పటి వరకు జరిగింది నేను రియలైజ్ అయ్యాను, రా ఇంటికి అని చెప్పేసి చెల్లిని పిలవమనండి. చెల్లి కట్టుకున్న చీర మీద కామెంట్ చేయడం వదిలేసి చెల్లిని ఇంటికి పిలిచి చెల్లికి ఆస్తిలో వాటా ఇచ్చి పార్టీలో వాటా ఇవ్వమనండి. కుటుంబ వ్యవస్థకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ప్రయారిటీ గురించి నేను చెప్పించే ప్రయత్నం చేస్తాను. ఒక వాక్యం అన్నా, ఒక మాట అన్నా. ఏంటి స్వామి, మనం విలువలతో ఉంటే మన గురించి చెప్పుకోవాలని మనం కోరుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా చెప్పేస్తారు. మనం విలువలతో ఉండాలంతే. మన గొప్పతనాన్ని మనం చెప్పుకోవాలి, భజన చేసుకోవాలి అని మనం అనుకోకూడదు. చెప్పుకునే స్థాయికి మనం ఎదగాలంతే. మన జీవిత ప్రయాణం ఆదర్శంగా ఉంటే మన గురించి చెప్పుకునే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు తల్లి గొప్పతనం, కుటుంబ వ్యవస్థ గొప్పతనం, ఇంట్లో ఉండేటువంటి అక్క చెల్లెళ్ళ గొప్పతనం పిల్లలకి బోధిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఏమన్నా ఉచ్చరించారా? ఆయన వివాదాలకి అతీతుడైన ఆయన ఉద్దేశం వల్ల మన ధర్మాన్ని ఈ జనరేషన్ తెలియజేయాలి, ఈ జనరేషన్ మంచి మార్గంలో పెట్టాలి. చదువులు కమర్షియలైజ్ అయ్యి ఉన్నాయి, వాస్తవాలు చదువులతో జ్ఞానం రావట్లేదు. సో జ్ఞానబోధ అనేది ఒకటి పిల్లలకి చేయాలి. మన పురాణాలు ఏంటి, మన ఇతిహాసాలు ఏంటి, మన చరిత్ర ఏంటి, మన సంస్కృతి ఏంటి, మన గొప్పతనం ఏంటి, ఇలా ప్రపంచం మొత్తం భారతదేశానికి ఎందుకు సెల్యూట్ చేస్తూ ఉంటుంది, ప్రపంచంలో భారతదేశానికి మాత్రమే సాధ్యమైనటువంటి మన కుటుంబ వ్యవస్థ ఏంటి, ఇది ఈ జనరేషన్ తెలియజేయాలన్నది చాగంటి కోటేశ్వరరావు గారి, గరికపాటి గారి లాంటి వాళ్ళ ప్రయత్నం. అప్పట్లో అంటే గరికపాటి గారి మీద కూడా రకరకాల ట్రోల్స్ చేశారు. ఎవరు ఆయన మొదటి భార్యను తీసుకొచ్చి ఆమెతో మాట్లాడించే ప్రయత్నం చేశారు. ఎప్పుడో అయిపోయినటువంటి సంగతిని తీసుకొచ్చి ఇప్పుడు మాట్లాడించే ప్రయత్నం చేసుకొచ్చి ఎందుకు ఆయనకేదో పదవి రాబోతుందని హిందూ ధర్మం మీద కుట్ర, హిందూ ధర్మాన్ని ప్రచారం చేసే వాళ్ళ మీద కుట్ర. ఇది మానుకుంటే మంచిదేమని అనేటువంటిది నా ఉద్దేశం. లేకపోతే ప్రజలే చూసుకుంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.